Hi my YouTube family, ఈరోజు నా వీడియో వచ్చేసి పీతల్ని ఎలా వండాలి, ఎలా చేయాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అని చెప్పేసి ఫుల్ వీడియో, ఎలా కొనాలి అని కూడా మీకు చెప్తాను. ఇదైతే మంచి పీతలు, ఇవైతే గుడ్డు పెట్టని పీతలు అంటారంట. ఇవి చూసారు కదా, మంచి ఇవి కేజీ వచ్చేసి త్రీ హండ్రెడ్. చాలా బతికే ఉన్నాయి, అన్నీ పట్టుకుంటే కరిసేటట్టున్నాయి. ఈరోజు ఫుల్ వీడియో మీకు పీతలు ఎప్పుడు చేయటం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. చాలా సింపుల్గా మీరు ఎక్కడున్నా కానీ చాలా సింపుల్గా మీరే చేసుకోవచ్చు. ఇవి చూసారా, ఇవైతే గుడ్డు పీతలు అంటారంట. ఇందాక వచ్చేసి అవి నార్మల్ పీతలు, బాగా మంచి ఇవి అని చెప్పొచ్చు. ఇవైతే గుడ్డు పీతలు, గుడ్లు పెట్టుంటాయి లోపల. మనకి జొనపాయ ఉంటుంది కదా ఫిష్లో, అలానే దీంట్లో కూడా గుడ్లు పెట్టుంటుంది. ఆ గుడ్డు పెట్టింది అని తెలియడానికి ముందు మేము చూపించాను కదా, ఈ బ్రౌన్ కలర్లో ఉన్నది గుడ్డు పెట్టింది అని చెప్పేసి మనకు అర్థమవుతుందంట. ఇవి వచ్చేసి కేజీ వన్ వన్ ఫిఫ్టీ రూపీసే కేవలం. మేము ఇక్కడ ఎంత తీసుకున్నామంటే ఆంటీ గారికి ఒక చేయలేదు, మనం ఎలాంటి హెల్ప్ చేయలేం కదా, ఇలా వాళ్ళ దగ్గర తీసుకున్నా మనం హెల్ప్ చేయొచ్చు. ముందుగా మనం పీతలన్నింటినీ వాటర్లో వేసి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి ఇవి తీయటం. చూసారు కదా, గుడ్డు పీతలు అని చెప్పేసి పైన అది అన్నాను కదా, అది ఊరికి ఇలా పొలుసు ఇరిగిపోద్ది. తర్వాత మనం ఉన్న పైన టెంక్ అయితే ఇలా పెట్టుకుని ఇలా తీసేస్తే వచ్చేస్తుంది. అది పక్కనే పెట్టుకోండి. దాంట్లో ఎగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనం ఇక్కడ వైట్గా నేను తీస్తున్నాను కదా, అవి వేస్ట్, అవి తీసేసి పక్కన పడేయాలి. ఇవి ఏవైతే రెక్కలు ఉన్నాయో ఆ రెక్కల్ని మనం మనకి ఎంతవరకు అయితే లోపల గుజ్జు ఉంది అని తెలుస్తుందో అంతవరకు ఉంచుకుని మిగతా వేస్ట్ అనేది తీసేసేయాలి. పెద్ద పీతల్లో అవి తీయాల్సిన అవసరం ఉండదు, ఎందుకంటే ఫుల్ లోపల పిప్పు అనేది ఉంటుంది చాలా బాగా. ఇలా అన్ని కాళ్ళని తీసేసుకుని ఈ ముక్క మధ్యలో మిడిల్ ముక్క ఏదైతే ఉంటుందో టూ హాఫ్స్గా చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా వేసేసుకోవచ్చు. చూపించాను కదా ఇందాక ఎగ్స్ ఉన్నాయని చెప్పేసి. గుడ్డు పీతలు అంటే ఇవే, లోపల ఇలా గుడ్లు పెట్టి జొన్నపాయలే ఉంటుంది. దీన్ని మనం కూర సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత వేసుకుంటే మంచిగా ఉడికిపోతుంది. ఇంకా దీన్ని అయితే ఫ్రై చేసుకోవచ్చు అంట మా హస్బెండ్ చెప్తున్నారు. నాకైతే ఫస్ట్ టైం నేను ఇవన్నీ చేయటం, ఇంకా వండటం కూడా ఇది ఫస్ట్ టైము. మీకు మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీశాను. ఇవి పడేయొద్దు పక్కన పెట్టని చెప్పి చెప్తున్నారు. ఇంకా మొత్తానికి నా క్లీనింగ్ అయితే అయిపోయింది, శుభ్రం చేసేసాను, ఎగ్స్ పక్కన పెట్టేసుకున్నాను. నేనైతే ఈరోజు మట్టి పాత్రలు అయితే వండుతున్నాను. ఈ మధ్య నాన్ వెజ్ అంతా మట్టి పాత్రలోనే అయిపోతుంది. ఇంకా మట్టి పాత్ర అయితే పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఒక టూ ఆనియన్స్ కట్ చేసుకుని చిన్న చిన్నగా వేసుకున్నాను. టూ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇంకా దాంట్లో కల్లుప్పు అయితే యాడ్ చేసుకున్నాను. కల్లుప్పు చాలా మంచిదని చెప్పి అంటున్నారు కదా, సాల్ట్ ఎక్కువ యూస్ చేయట్లేదు, ఇప్పుడు కల్లుప్పు యూస్ చేస్తున్నాను. టమాటోస్ కూడా ఒక పెద్ద టమాటా అయితే తీసుకుని చిన్న చిన్న ముక్కలు వేసి ఇంకా వాటి ఫ్రై అయ్యేదాకా, ఆయిల్ బాయిల్ అయ్యి పైకి వచ్చేదాకా ఫ్రై చేసేసుకుని, ఇందాక ఏవైతే మనం పీత ముక్కల్ని శుభ్రం చేసుకుని క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకున్నామో దాంట్లో ఇవి కారం కలిపేసుకుని ఈ టమాటా దాంట్లో ఆ ముక్కల్ని తీసుకొచ్చి దీంట్లో వేసి మిక్స్ చేసేసేయాలి. పసుపు కూడా వేసానండి, స్కిప్ అయిపోయింది, వీడియో తీయటం మర్చిపోయాను అనుకుంటా. చూసండి, ఈ ముక్కలన్నీ వేసేసి మొత్తం కలబెట్టేసుకోవాలి. కలపెట్టేసుకున్న తర్వాత కాసేపు అయితే మూత పెట్టుకున్న తర్వాత కొంచెం కుక్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ అంటే ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేసుకోండి. చూడండి, దాంట్లో ఉన్న వాటర్ అంతా ఒక టెన్ మినిట్స్కి బయటకు వచ్చేసి ఇలా తయారవుతుంది. ఇంకా దీంట్లో మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకుని గుజ్జు పక్కకు తీసుకోవాలి. ఆ గుజ్జుని నేను దీంట్లో పోసాను. ఇది ఇంకో టెన్ మినిట్స్ ఉడకనియ్యాలి బాగా. ఇంకా మీరు ఏదైనా పౌడర్ గరం మసాలా అవి వేసుకోవాలంటే ఫైనల్గా వేసుకోవచ్చు. మొత్తానికి నా కూర అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర ఉంటుంది కదా, ఆ కొత్తిమీర అయితే నా దగ్గర లేదు ప్రజెంట్, ఉన్నదాంతో అడ్జస్ట్ అవుదామని చెప్పి కరివేపాకు అయితే అలా వేసాను. కరివేపాకు బదులు కొత్తిమీర అయితే వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ టైం నేను ఇలా చేయడం. మొత్తానికి నా కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా లేట్ ఎందుకు, తినేసేద్దాం. కూర చూస్తుంటే మంచి స్మెల్ వస్తుంది, చూడటానికి కలర్గా లేదని అనుకో మాకు. కారం కొట్టించి టూ ఇయర్స్ అవుతుంది, ఇంకా ఆ కలర్ అయితే చేంజ్ అయిపోయింది. సో అందుకని చెప్పేసి కలర్ చేంజ్ అవటం వల్ల కలర్ కనిపించట్లేదు. ఇంతే అండి, చాలా సింపుల్. ఈ వీడియోని ఒక్కసారి చూస్తే చాలు, మీకు రాని వాళ్ళు కూడా ఇది వండటం చాలా ఈజీ అని అనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.